Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి పోలి పాడ్యమి రోజు తీసిన వీడియో అనమాట. చాలా డేస్ అవుతుంది కదా పోలి పాడ్యమి వెళ్ళిపోయి కూడా, కానీ వీడియోస్ అయితే నేను కొంచెం ఎడిటింగ్ అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చే ప్రాసెస్ ఉందని చెప్పేసి ఇంకా షూట్ చేసినా కానీ పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది అనమాట. చాలా వీడియోసే ఉన్నాయి. ఇంకా ఇవాళ అయితే ఇది వీడియో అయితే పోస్ట్ చేద్దామని చెప్పేసి కొంచెం లేట్గానే వస్తాయి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే కొంచెం లేట్ లేట్ అవుతుంది. లాంగ్ వీడియోస్ అయితే, షార్ట్ వీడియోలు, మినీ వీడియో, మినీ బ్లాగ్స్ అయితే మార్నింగ్ డైలీ అయితే పోస్ట్ చేస్తున్నాను. చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీగా చూడండి, బాగుంటాయి మినీ బ్లాగ్స్ అయితే. నేను డైలీ రొటీన్ మార్నింగ్ నుంచి 8-9 వరకు ఏ ఏ వర్క్ చేసుకుంటాను అనేది మినీ బ్లాగ్లో అయితే కంపల్సరీగా డైలీ పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను పోలీ పాడ్యమి కదా అని చెప్పేసి ఇవాళ అయితే 33 ఒత్తులు అయితే వెలిగిద్దామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ 4కి అయితే లేసిన. 4కు లేసేసి ఇంట్లో ఊడ్చేసుకొని మంచిగా నీట్గా తూడ్చేసుకొని బయట గిట్ట ఊడ్చి తూడ్చి ముగ్గులు అయితే పెట్టేసుకొని గుమ్మం దగ్గర అయితే ఇలా దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. ఇవాళ ఏంటంటే పోలీ పాడ్యమి కదా, మూడు అంటే మనం 30 రోజులు అంటే ఈ నెలంతా పూజలు అయితే చేసుకున్నాం కదా. ఇంకా లాస్ట్ ఈరోజు ఏంటంటే 33 ఒత్తులు ఈ నెలంతా చేసుకొని వాళ్ళు ఉంటే ఈ రోజు ఆఖరి రోజు అనమాట. అమావాస్య వెళ్ళిన తెల్లారనమాట. నెక్స్ట్ డే రోజు పోలీస్ వర్గానికి అయితే వెళ్తుందని చెప్పేసి పోలీ పాడ్యమి అని చేసుకుంటారనమాట. ఏంటంటే మార్నింగే లేసేసి మనము చుక్కలు ఉంటాయి కదా, చుక్కలు ఉన్నప్పుడే ఇలా దీపాలు అయితే మార్నింగే వెలిగించుకొని పోలమ్మని అయితే స్వర్గానికి పంపిస్తారనమాట. ఇదే పోలిపాడ్యమి అని జరుపుకుంటారు. సో పోలిపాడ్యమి కథ అయితే చాలా బాగుంటుంది. అంటే
కార్తీక మాసం అంటే శివకేశవులకు ఇష్టమైన మాసం. కార్తీక మాసం వచ్చిందంటే నోములు, వ్రతాలు, తెల్లవారుజామున దీపాలు, ఇలా నెల అంతా ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. కార్తీక మాసంలో సోమవారాలు, కార్తీక పౌర్ణమితో పాటు నెల చివరిలో వచ్చే పోలీస్ వర్గం వెనుక పురాణాల్లో చాలా ఆసక్తికరమైన కథనం ఉంది. అసలు పోలి అంటే ఎవరు? ఆమెకు స్వర్గానికి ఉన్న సంబంధం ఏంటి? భక్తి ఉంటే ముక్తి లభిస్తుంది. పూజల్లో ఉండాల్సింది చిత్తశుద్ధే తప్ప ఆడంబరాలకు చోటు లేదు అని పోలి నిరూపించిన కథనమే పోలీస్ వర్గం వెనుక ఉన్న వాస్తవం. మరి ఆ పోలీస్ వర్గం కథ ఏంటో. ఆంధ్రదేశంలో పవిత్ర కృష్ణానది తీరంలో బాదర అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసిస్తున్న అన్ని వర్ణాల వారు అన్నిటా సంపన్నులై ఉండేవారు. పాడి పంటలు, భోగభాగ్యాలు, సుఖశాంతులు మొదలైన వాటితో ఆ గ్రామం సంతోషపూర్ణమై ఉండేది. ఆ గ్రామంలో పోతడు అనే పేరుగల చాకలి ఉండేవాడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యాలు లేనిదై గయ్యాళి అనే పేరు తెచ్చుకుంది. వారికి 5 కుమారులు ఉండేవారు. ఆ దంపతులు తమ కుమారులందరికీ తగిన సమయంలో వివాహం చేశారు.
మొదటి నలుగురు కోడళ్లు తమ అత్తగారి వల్లే పొగరుబోతు స్వభావం కలిగి ఉండేవారు. అత్తగారితో సమానంగా గయ్యాళితనాన్ని, చెడు స్వభావాన్ని కలిగి ఉండేవారు. ఐదవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండేది. ఊరువారి బట్టల మాలిన్యాన్ని పోగొట్టి స్వచ్ఛత కలిగించే పోతడు తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావముచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యాన్ని మాత్రం పోగొట్టలేకపోయాడు. చిన్న కోడలైన పోలిని తన భార్య అయిన మాలి మిగిలిన కోడళ్లు బాధించడం గమనించి కూడా నిస్సహాయుడై ఊరుకునేవాడు. అత్త అయిన మాలి మిగిలిన తోడికోడళ్లు కూడా ఇంటి పనులన్నింటినీ పోలిపైనే వేసేవారు. అయినా ఆ పనులన్నింటినీ మారు మాట్లాడకుండా తలవంచి చేస్తున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి భర్త చేత పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడేవారు. ఈ విధంగా తనను అత్త తోడికోడళ్లు అనేక విధాలుగా బాధిస్తున్నా, భర్తకు చాడీలు చెప్పి కొట్టిస్తున్నా తిట్టిస్తున్నా పోలి తన శాంత స్వభావాన్ని, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడవకుండా కాలం గడుపుతూ ఉండేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానాలను చేయడానికి కృష్ణానదికి వెళ్లేవాళ్లు. నదిలో స్నానం చేసి తీరంలో దీపాలను వెలిగిస్తూ పూజలు చేసేవారు. ఇలా గ్రామం నుండి నది స్నానానికి, దీపారాధనకి, పూజలకు చాలామంది వెళ్లేవాళ్లు. అలా వెళ్లిన వారిలో నిజమైన భక్తులు కొందరు మాత్రమే ఉండేవారు. కొందరు తాము కూడా వారిలాగా పూజ చేసి పుణ్యం సంపాదించాలి అనుకుని నది స్నానం మొదలైన వాటిని చేసేవారు. మరికొందరు తాము కూడా మిగిలిన వారిలాగా చేయకపోతే బాగుండదని వచ్చి నది స్నానాన్ని, ఇతర పూజలను చేసేవారు. ఇలాంటి వారిని చూసి వినోదించడానికి కూడా మరికొందరు నది స్నానానికి వచ్చేవారు. పోలి అత్త మాలి, ఆమె కోడళ్లు పోలిని ఇంటి దగ్గరే ఉంచి ఇంటి పనిని, బాధ్యతలను పోలికి అప్పగించి నది స్నానానికి వెళ్లారు. నదికి వెళ్లి స్నానము, దీపారాధన మొదలైనవి చేస్తున్నప్పుడు కూడా వారి దృష్టి దైవంపై, దైవకార్యంపై లేదు. మనస్సును చేయు పనిపై నిలపలేదు. మొదటి నుండి వారిలో భక్తే లేదు. స్నానము, పూజ చేస్తున్నప్పుడు కూడా వారి మనసులో పోలి ఇంటి దగ్గర పాలను తాగుతున్నదేమో, పెరుగు వెన్న మొదలైన వాటిని తింటున్నదేమో, లేక వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుని దాచుకున్నదేమో అని అనేక విధాలుగా తలుచుకుంటూ తమ ఆలోచనలను మాటలలో పక్కవారికి తెలుపుతూ తమ బుద్ధిని, మనసును పోలిని ఆడిపోసుకోవడం మీదే నిలిపారు. వారి శరీరములు, అవయవములు నది స్నానాన్ని, దీపారాధనని, దైవదర్శనాన్ని చేస్తున్నా వారి మనసు మాత్రం పోలిని నిందించడంలో నిలిపారు. ఈ విధంగా కార్తీక మాసాన్ని వారు కృష్ణా తీరంలో గడిపారు. వ్రతోద్యాపన కోసం మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరానికి చేరారు. ఇక ఇంట్లో ఒంటరిగా ఉన్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి, తోడికోడళ్లకు సమాధానం కూడా చెప్పలేని స్థితిలో ఉంది. భర్త కూడా తన తల్లి వదినల మాటలనే నమ్మేవాడు. తనను పట్టించుకునేవాడు కాదు.
నదీ స్నానం, దీపారాధన చేయాలని ఉన్నా కూడా ఇంటిలోనే బంధితురాలైన ఆమె తన భక్తిని, నదీ స్నానాదుల మీద కోరికను, దైవ ధర్మాసక్తిని తనలోనే దాచుకుంది. ఇంట్లోనే నిస్సహాయ స్థితిలో ఇంటి బాధ్యతలను, పనులను చేస్తూ తన మనసులో ఇలా అనుకుంది. దీనరక్షణ గోవింద జనార్దన, నేనేం చేయగలను? అశక్తురాలిని, నిస్సహాయురాలిని. నా అత్త తోడికోడళ్ళు నన్ను వదిలి నదీ తీరానికి వెళ్ళి స్నాన దీపారాధన చేస్తున్నారు. వారిలాగా నాకు కూడా కార్తీక వ్రతం చేయాలి, భగవంతుణ్ణి పూజించాలి అని ఉంటుంది అని వారు అనుకోలేదు. నేనేమీ చేయలేకపోతున్నాను. పవిత్ర నదీ స్నానము లేదు, దీపారాధన లేదు. మనసుకు ప్రశాంతతనిచ్చే దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏవీ లేవు. నాకు ఎలాంటి దుర్గతి కలుగుతుందో కదా, నేనెంతో దురదృష్టవంతురాలిని అని ఆమె ఎంతో బాధపడింది. మనసులో భగవంతుణ్ణి ధ్యానిస్తూ తన పరిస్థితికి లోబడి ఇంట్లో కుండలో ఉన్న నీటితో స్నానం చేసి చిరిగిన వస్త్రాన్ని ధరించి తాను ధరించిన ఆ జీర్ణ వస్త్రం యొక్క అంచును చించి వత్తిగా చేసింది. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వానికి అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రలో వేసి దీపాన్ని వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద, దయచూపించు, నేను అశక్తురాలిని, నన్ను అనుగ్రహించు అని ప్రార్థించింది. ఇలా దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠంలో ఉన్న దయాసముద్రుడైన శ్రీ మహావిష్ణువు గమనించాడు. ఆయనకు ఆమెపై అనుగ్రహం కలిగింది. ద్వారపాలకుడైన సుశీలుడు అనే వానిని పిలిచి, నీవు ఈమెను వెంటనే సగౌరవంగా బంగారు విమానాన్నెక్కించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటుకు బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వి ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరముతోనే వైకుంఠానికి తీసుకుని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపగా వచ్చాను. కాబట్టి వెంటనే వచ్చి ఈ విమానాన్ని ఎక్కు అని చెప్పి ఆమెను విమానంపై ఎక్కించుకున్నాడు. అప్పుడే వ్రతోద్యాపనం పూర్తి చేసుకుని పోలి అత్త మాలి మిగిలిన తోడికోడళ్ళు ఇంటికి వచ్చారు. అక్కడికి వచ్చి చూసి మాలి జరిగిన దాన్ని తెలుసుకొని తాను కూడా వైకుంఠాన్ని చేరాలి అనుకొని విమానంలో వెళ్లబోతున్న పోలి పాదములను పట్టుకుంది. పెద్ద కోడలు తన అత్త మాలి పాదాలను పట్టుకుంది. అలా ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మిగిలిన కోడళ్లు పట్టుకున్నారు. ఈ విధంగా ఆకాశంలో వెళ్తున్న వారిని అందరూ ఆశ్చర్యంతో చూశారు. వైకుంఠ విమానాన్ని నడిపించే సుశీలుడు వీరిని చూశాడు. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నాడు. శ్రీ మహావిష్ణువు మాటలలో పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించాడు. మీరు మంచివారు కాదు. పోలిని చూసి అసూయపడి ఆమెను ఎన్నో విధాలుగా బాధించారు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవదర్శనము, పూజ మొదలైన వాటిలో పాల్గొంటున్నా కూడా మనసులో పోలిని దూషిస్తూ పాలు, పెరుగు, నెయ్యి మొదలైన ఇంటి విషయాలను తలుచుకున్నారు. పోలిపై అసూయపడ్డారు. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠానికి రాదగిన వారు కాదు. కుంభీపాకం మొదలైన నరకాలే మీకు తగినవి. అక్కడికి వెళ్ళండి అని సుశీలుడు పలుకుతూ చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికివేశాడు. అప్పుడు మాలి మిగిలిన కోడళ్లు కింద పడ్డారు. సుశీలుడు ఎంతో ప్రేమాదరణతో మహావైభవంగా పోలిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళాడు. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. అలా భక్తి ఉంటే ముక్తి లభిస్తుంది అని నిరూపించిన కథే పోలి స్వర్గం కథ.
కార్తీక మాసం చివరి రోజు అంటే అమావాస్య రోజు మహిళలంతా పోలిని తలుచుకుంటూ వేకువజామునే అరటి దొప్పలలో దీపాలు వెలిగించి పూజలు చేసి నీటిలో వదులుతారు. అలా వదిలిన అరటి